చూస్తున్నారా? ఈరోజు వచ్చిన మళ్ళా. అయితే మొన్న మన ఫామ్ ల్యాండ్ అది అన్ని డీటెయిల్స్ చెప్పినా కదా, రేట్తో సహా. మెయిన్ విషయం చెప్పలే నన్ను ఎవరు, అది అడగను కూడా అడగలే. ఇది చూసారండి కర్రలు ఎట్లా వచ్చిందో. ఆ పైపు ఎందుకు తేవడం, అన్నిటికీ టిప్స్ ఉన్నాయి కదా, ఇది ఒక్కటే అని చెప్పి ఇట్లా. ఇగో ఈడ ఈ కాయ ఆడైతే మరి ఆ కాయ ఎట్లా వచ్చిందో నాయన. ఇగో అది పుచ్చిపోయిందా ఏమన్నా అది?
పురుగు ఏమన్నా
అంటే దానికి ఏం వేయలే కదా, ఏమన్నా వేసి ఉండాలేమో కొంచెం అది వేసినాం. అయితే మనకి ఇంటికి పిల్లర్ ఎట్లనో చెట్టుకి కర్ర అంత ఇంపార్టెంట్, అవునా కదా? నేను మెయిన్ ఈ కర్రల గురించి చెప్పలే. చిన్న మొక్క నుంచి కూడా కర్ర సపోర్ట్ లేనిది ఇప్పుడు గాలి వస్తే మొత్తం ఇరిగిపోతుంది, లేదా ఒక సైడ్కి క్రాస్ పెరుగుతుంది, ఇట్లా ఉంటుంది కదా.
ఎవరు వచ్చిర్రు?
అట్లా కాకుండా ఇట్లా కర్రలు పెట్టాము. దీనికి 100 కర్రలు తీసుకున్నాము. ఒక కర్ర రెండుగా కట్ చేసాము, కట్ చేపించాము. 13,000 అయింది. 130 రూపీస్ కర్రలు. నేను అది చెప్పలేదు. అయితే చెప్పినా కదా, ఇంతవరకు ఎప్పటి వరకు చెప్పినా ఏమో, మన సబ్స్క్రైబర్ అంట హైదరాబాద్లో ఉంటారంట, చూసి ఆపి వచ్చారు. కర్రల గురించి చెప్తా ఉన్నా కదా. అయితే కర్రలు మనం చెట్లు స్టార్టింగ్ పెట్టినప్పటి నుంచి, ఇప్పుడే అవసరం లేదు కర్రలు అన్నా సరే, మనం కర్రలు అయితే సేఫ్టీగా చెట్టు భూమిలో పెట్టగానే కర్రలు కట్టుకోవాలి. ఇట్లా ఇప్పుడు గాలి వస్తుంది, గాలి వచ్చిందంటే ఇప్పుడు ఇరిగిపోతాయి, కొన్ని పెలుసుగా ఉండే చెట్లు ఇరిగిపోతాయి. లేదు అంటే గాలికి వంకరైపోయి వంకరగా పెరుగుతాయి. సో మనం చెట్టు పెట్టినప్పుడు మంచిగా కర్ర, మాకు ఆ రోజు నాటుకుంటూ వెళ్ళారు. మళ్ళీ 3-4 డేస్కి కర్రలు అది పనిగా తెచ్చి 130 రూపీస్ కర్ర వాళ్ళే కట్ చేసి వాళ్ళే వేసేసి వెళ్ళినారు. అయితే ఇది నేను మిస్ అయింది ఇందులో. ఇంకా మొత్తము టోటల్ అప్రాక్సిమేట్గా ఎంత అయింది అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. నేను క్లియర్గా చెప్పాను ఎంత ఏంది అనేది అంత క్లియర్గా చెప్పా. అప్రాక్సిమేట్గా అంటే 8 గోడ, 2 ల్యాక్స్ దానికి చెట్లకి, 2 ల్యాక్స్ బోర్లుకి, 10 12 ఒకటి అది సంపుకోడు, 13 గేట్ 50, ఇంకా డ్రిప్స్ ఈ పాదులు డ్రిప్స్ 30, పాదులకి 10, కర్రలకి 10, ఇవన్నీ వేసుకుంటే అదొక 50, 13 14 14 కరెంటు కొంచెం మొత్తం 15.5. ఇంకా ఏం పెట్టాము? వాటర్ ట్యాంకర్స్ 50,000 అయింది. ఇంకా ఎక్కువ పెట్టాం. 15, 50, 16, 16. ఇక ఇది క్లీన్ చేపించడానికి అయితే 3-4 టైమ్స్ క్లీన్ చేయించాం జేసీబీతోనే. ఇంకా రాళ్ళు అవంతా వేయించాం. 15, 60, 16 ఉంది. ఇది మొత్తం 16 to 17 lakhs ఖర్చు వచ్చిందండి మొత్తము. కొంచెం 5-10 అటు ఇటు అంతే. అప్రాక్సిమేట్గా అయితే 17 lakhs వరకు ఖర్చు వచ్చింది. అయితే నేను మొన్న ఒక ఆయుర్వేదిక్ మొక్క ఉత్తరే నాకు చెప్పా కదా, నిజానికి ఆ చెట్టువి ఆకు పేర్లు చెప్పొద్దు అంటారు పెద్దవాళ్ళు, ఎందుకంటే అది వైద్యం పనిచేయదు అన్నట్టు చెప్తారు. ఇగో ఫుల్ గాలి వస్తుంది అసలు. నాకు క్లియర్గా తెలిస్తేనే నేను చెప్తా, ఎందుకంటే మా తాత చేస్తుండే, మా అమ్మ నాయన చిన్న చిన్న వైద్యాలు చేస్తుండే, దిష్టి మంత్రం వేస్తుండే, చిన్న చిన్న నాటు వైద్యాలు. ఊర్లో ఎట్లుంటుంది ప్రతిదీ కూడా చాలా నాటు వైద్యాల మీద నడుస్తుండే అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు. సో అట్లా చాలా దాంట్లోకి వాడిరు కాబట్టి అట్లా చెప్తున్నా. దాంతో పాటుగా ఈరోజు నేను మీకు ఇంకో మొక్క గురించి చెప్తా. ఇది ఇక్కడ మన ల్యాండ్లో కనిపించింది కాబట్టి దీని గురించి చెప్తున్నా. ఇది కూడా మీరు చూసే ఉంటారు, విలేజెస్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి ఈ ఆకు తెలుసుంటది. పల్లెటూరులో పుట్టినాము అంటే ఈ ఆకు తెలుసుంటది. ఇది దేనికి ఉపయోగపడుతుంది అంటే, అయితే నేనేమైనా తెలుసుంటేనే చెప్తా, లేకపోతే అస్సలు చెప్పను. ఎందుకంటే తెలిసి తెలియకుండా చేయొద్దు కదా, అది చాలా తప్పు. అయితే ఇది పిండి కూర అంటారు, మీ దగ్గర ఏమంటారు ఈ ఆకుని మీరు గుర్తుపట్టండి. ఇది మామూలుగా కొంతమంది పిల్లలకి యూరిన్లో ప్రోటీన్స్ లీక్ అవుతుంటాయి. అలాంటి పిల్లలు ఏమవుతుందంటే నీరు వచ్చేస్తుంది, మొత్తం ఉబ్బిపోతారు, లావుగా ఫుల్ నీరు వచ్చేసి కడుపు అంతా ఉబ్బిపోయి చాలా ఇబ్బంది పడుతుంటారు. ఎస్పెషల్లీ నీరు కనుక్కోండి, వాళ్ళకి ఎటువంటి సమస్య ఉన్నా సరే ఒంటికి నీరు పట్టింది అంటే ఇది సాల్ట్ లేకుండా, సాల్ట్ వేయద్దు, సాల్ట్ లేకుండా ఈ ఆకును ఉడికించుకొని తిన్నట్లయితే నీరు సమస్య అనేది కంప్లీట్గా పోతుంది. నేను పర్సనల్గా కూడా నేను వాడి కూడా చూసిన, సో దానికోసం నేను చెప్తున్నా. ఇట్లనే ఏమైనా నాకు ఆకులు కనిపిస్తుంటే నాకు కనిపించినవి నేను చెప్తుంటాను. నాకు తెలిసినవి, నేను వాడినవి, లేకపోతే ఎవరైనా వాడుతుంటే చూసినవి మాత్రమే నేను చెప్తా. ఇంకా చాలా ఉన్నాయి నాకు తెలిసిన మొక్కలు, ఇంకా చాలా ఉన్నాయి. ఒక్కొక్కసారి మన ల్యాండ్కి వచ్చినప్పుడల్లా నాకు ఏది కనిపిస్తుంటే అది పెడతా. ఇప్పుడు నాకు ఇది కనిపించింది, అక్కడ మన పారిజాతం చెట్టు దగ్గర నీళ్ళు పడుతుంటే ఇది కనిపించింది. యాప చెట్టు దగ్గర మొలకలు వచ్చినాయి. మొన్న వచ్చినప్పుడు చిన్నగా ఉన్నట్టున్నాయి, నాకు చూడలేదు, పెద్దగానే కదా చూసిన. అయితే ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది నన్ను మీ ల్యాండ్ సరౌండింగ్లో ఏమైనా ప్లాట్స్ ఉన్నాయా, ఉంటే ఎంత వివరాలు చెప్పండి, మాకు తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. చాలా అంటే చాలా మంది కాల్స్ వస్తున్నాయి, వాట్సాప్ చేస్తున్నారు. నేను కొంతమందికి రెస్పాండ్ అవుతున్నా, కొంతమందికి రెస్పాండ్ అవ్వలేకపోతున్నా. మీకు నిజంగా ఇక్కడ పెట్టుబడి పెట్టాలి, మాకు ప్లాట్స్ కావాలి అని ఎవరైనా అనుకున్నట్లయితే పోచంపల్లి లోకల్ వ్యక్తి తను, నరసింహ తన పేరు, మాజీ సర్పంచ్ వాళ్ళ అబ్బాయి తను, లోకల్ వ్యక్తి. తనవే ఉన్నాయి చాలా ఈ సరౌండింగ్లో, జెన్యున్ పర్సన్. ఒకవేళ మీరు పెట్టాలి చేయాలి అంటే ఏజెంట్స్ ద్వారా పోతే మీకు అటు కొంచెం ఇటు కొంచెం అని చెప్పి కొంచెం ఇబ్బందులు ఉంటాయి. సో డైరెక్ట్ ఇలాంటి వ్యక్తులు మీరు అప్రోచ్ అయినట్లయితే మీరు కూడా పెట్టుబడి సేఫ్గా పెట్టచ్చు, చేయొచ్చు అనేది నా ఉద్దేశం. సరే, ఎవరి దగ్గర తీసుకున్నా కూడా మనం కూడా మన ఎంక్వైరీలు మనం చేసుకొని మనం చేస్తాం కదా. మీకు ఈ సరౌండింగ్లో మీకు 100 గజాల్లో ప్లాట్స్ కావాలన్నా, ఎకర్స్లో ల్యాండ్స్ కావాలన్నా తనని అప్రోచ్ అవ్వండి. నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, నరసింహ తన పేరు, నెంబర్ ఇస్తాను, మీరు తనని అప్రోచ్ అవ్వండి. ఇంకో విషయానికి వస్తే ఏంటంటే, ఇంకొక స్పెషల్ విషయం మీకు చెప్పాలి. మనం చెట్లు పెట్టేసినాం కదా, వీటి ఫ్రెండ్స్ అంటే పిట్టలు వచ్చేసినాయి మొత్తం. ఆ లైన్లో అయితే చాలా గుళ్ళు ఉన్నాయి, నేను వెళ్తా ఇప్పుడు చూపిస్తా. ఇక్కడ కూడా ఒకటి పెట్టుకున్నాయి చూడండి, కనిపిస్తుందా నాన్న? ఎందుకంటే మనం అది టచ్ చేయొద్దు. గూళ్ళు ఎక్కడైనా ఉంటే తన సరౌండింగ్లో ఉండే కొమ్మల్ని వాటిని మనం టచ్ చేసామనుకోండి, అంటే వాటికి వేరే స్మెల్ వస్తుంది. అంటే ఎట్లా తెలుసుకుంటే ఏమో తెలియవు, కానీ ఎవరో నా ప్లేస్ని టచ్ చేశారు, నాకు ఇక్కడ సేఫ్ కాదు అని చెప్పేసి ఆపేస్తాయి. అందుకోసమే పిట్టలు ఎక్కడ ఏ పెట్టుకుంటున్నా కూడా వాటిని డిస్టర్బ్ చేయొద్దు, దూరం నుంచి చూసి వెళ్ళిపోవాలంతే. చెట్లు ఉన్నాయి ఇప్పుడు వరకు అయితే పచ్చగా బాగున్నాయి. గడ్డి కోసం అయితే గడ్డి ఎక్కువ వచ్చేసి అవి బొంత పురుగులు వచ్చినాయి, గొంగళి పురుగులు. ఆ బొంత పురుగులు మనం అట్లా వదిలేసినాం అనుకోండి, బొంత పురుగులన్నీ మన చెట్లు ఎక్కేసి, మొన్న నేను వీడియోలో కూడా పెట్టినా. అయితే మొన్న నేను ఇది చూసినా కదా, ఏది తులసి చెట్టు మొత్తం ఆకులన్నీ తినేసింది. చూస్తే గమనిస్తే మొత్తం కిందంతా గొంగళి పురుగులు, ఇంత ఉన్నాయి గొంగళి పురుగు ఒకటి. గడ్డి ఎక్కువ వచ్చేసిన దానివల్ల గొంగళి పురుగులు ఎక్కువ వచ్చేసినాయి. మనం వాటిని అట్లనే వదిలేసినాం అనుకోండి, అవన్నీ చెట్ల పైకి వచ్చేసి చెట్ల ఆకులన్నీ తినేస్తాయి. గాలి వస్తుంది, వర్షం పడితే చాలా బాగుంటుంది. అయితే ఈ గడ్డి కోసం నర్సరీ అతనే ఏదో మందు తెచ్చి కొట్టిండు. ఆ పురుగులు చచ్చిపోతాయి, గడ్డి చచ్చిపోతాయేమో, ఏం కాదు. అయితే మేము ఆ గొంగళి పురుగుల కోసం వేప నూనె పిచికారీ చేస్తుంటాం. అంటే మామిడి చెట్లు ఇట్లా ఇట్లా ఇది. ఇంకోటి ఇంకా మనం చేసేది ఇప్పుడు కడీలు ఉన్నాయి కదా, కడీలు వచ్చేసి సర్లే ఇప్పుడే లెంతీగా అయింది, నేను దాని గురించి ఇంకొక రోజు చెప్తా, ఎందుకంటే వాటి పని చేసేది ఉంది. వెజిటబుల్స్ కోసం ఆ కడీలతోని వేరే ప్లాన్ చేశాము, వారం అంటే మొత్తం ఇట్లా చేద్దామని. అది చేసినప్పుడు నేను మీకు అప్డేట్ ఇస్తాను, ఆ వీడియో మళ్ళీ పెడతాను. ఊళ్ళన్నీ చూపెట్టాలంటే మళ్ళీ లాస్ట్ వరకు వెళ్ళాను నాన్న.
ఏమొద్దులే అమ్మాయి.
ఏముందిలే. ఓకే అండి, బాయ్. చూస్తూ ఉండండి, ప్రతిదీ కూడా అప్డేట్ చేస్తా. ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఇప్పుడు వెజిటబుల్స్ కోసం ఈ కడీలన్నీ కూడా ఇప్పుడు మధ్యలో వస్తాయి కదా మనకు డిస్టర్బెన్స్గా, ఈ కడీలన్నీ తీసి ఇంకా వారం అంటే ఇట్లా పరిచేస్తాము, మండబెట్టేసి ఒక పాదులాగా తీసేసి కంటిన్యూ గోడ వారం పట్టే ఒక పాదులాగా తీసేసి దానిలో వెజిటబుల్స్ పెడతాము. నెక్స్ట్ ఈ పని ఉంది. సిమెంట్ చేసి ఆర్డర్ ఇచ్చాము, అవి రేపు వస్తాయి. అవి వేప చెట్టు దగ్గర సెట్ చేస్తా. రేపు ఆ వీడియో పెడతా, చైర్స్ ఎట్లుంది ఏంది చూడాలి. ఓకే అండి, బాయ్.